ఫోటో పెట్టేసి మాకు ఏదో అవసరం ఉంది మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం నాకు కూడా ఇచ్చినందు చేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ సో ఇవ్వాలి మ్యామ్ ప్లీజ్ హీస్ బీన్ విత్ అస్ అండ్ హీస్ బీన్ సపోర్ట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అండ్ ఎన్టీఆర్ డిస్టిక్ పోలీస్ శ్రీమతి వంగల్పూడి అనిత గారు టెక్నాలజీ పెరుగుతోంది మనుషుల మధ్యలో అనుబంధాలు ఆప్యాయతలు పెరుగుతున్నాయో తగ్గుతున్నాయో మీ అందరికీ తెలుసు కానీ కమ్యూనికేషన్ అనేది ఎంత స్పీడ్గా ముందుకెళ్తుందో మనందరికీ తెలుసు అయితే టెక్నాలజీ పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతులు తొక్కి ఓవరాల్గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈరోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఒకసారి హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తూ ఉంటే సుమారుగా ఈ నాలుగు నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆచరణ పెంచింది ఫోర్ మంత్స్ గ్యాప్లోనే మొత్తం ఇండియా లెవెల్లో అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి వన్ నైన్ త్రీ జీరో కాల్ సెంటర్ నెంబర్ ఉంది ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరో చిన్న పిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడ్డం అనేది చూస్తా ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు అంటే సుమారుగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ రోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్ గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి ఈ రోజు పిల్లలందరూ ఉన్నారు ప్రతి ఒక్కరు మొబై చేతిలోని మొబైల్ స్మార్ట్ ఫోన్ ఉంటుంది స్మార్ట్ ఫోన్ లేకుండా ఏమి ఇంట్లోని పర్స్ అయినా తీసుకెళ్తామో తీసుకెళ్లమో తెలియదు కానీ మొబైల్ మాత్రం ఉంటుంది పర్సులు పెట్టుకోవడం మర్చిపోయారు ఎందుకంటే ఫోన్ పే గూగుల్ పే ఎవ్రీథింగ్ అండ్ ఫోన్ మనం మామూలుగా మాట్లాడుతుంటే ఏదైనా అడిగేటప్పుడు నీ ఐడి నెంబర్ ఎంత ఈ నెంబర్ అదేం కాదు నీ పేరేంటి కాదు నీ ఫైస్ ఫేస్బుక్ ఐడి ఏంటి ఫేస్బుక్ ఫేస్బుక్ లేదా టెక్స్ట్ బుక్ లేకపోయినా అంత ఆశ్చర్యపోం కానీ ఫేస్బుక్ లేకపోతే మాత్రం చాలా ఆశ్చర్యపోయే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి ఒక పక్క ఫేస్బుక్ ఒక పక్క ఇన్స్టా ఒక పక్క స్నాప్చాట్ చాట్ ఒక పక్క షేర్ చాట్ ట్విట్టర్ అట్ ద సేమ్ టైం వల్ల మనకి టెలిగ్రామ్ ఎన్ని యాప్స్ ఉన్నాయంటే మనకి కమ్యూనికేషన్ పెంచుకోవటానికి అట్ ద సేమ్ టైం మనల్ని మనం ముంచుకోవటానికి కూడా అంటే అన్ని యాప్స్ నుంచి మన తాలూక ఇన్ఫర్మేషన్ని మనమే ఇంకొకరికి బయట పెడుతున్నాం ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పుగా అనుకోకొద్దు చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఏజ్ గ్రూప్లో ఏం చేస్తారంటే జస్ట్ ఒక క్లిక్ ఎక్కడికి వెళ్ళినా ముందు ఒక సెల్ఫీ ఈవెన్ తినడానికి కూర్చున్న తర్వాత కూడా మనం తినే వస్తువు కూడా చిన్న ఫోటో పెడతాం ఆ లొకేషన్ షేర్ చేస్తాం అంటే ఏంటంటే మనం తినేది కూడా ప్రపంచాన్ని తెలియాలనుకుంటాం మనం తినేదే ప్రపంచాన్ని తెలియాలనుకునేటప్పుడు మన తనకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు సేపులో తీసుకుంటారో ఒకసారి ఆలోచించండి అంటే ఈవెన్ నిన్న నేను మాట్ మా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు పిల్లలందరూ చాలా అలవాటు ఏంటంటే జస్ట్ ఈ ఫింగర్స్ ఇలా పెట్టి క్లిక్ చేసుకుంటారు ఈవెన్ మన ఫింగర్ ప్రింట్ సంబంధించిన దీని రేఖల్ని కూడా వాళ్ళ ఐడెంటిఫికేషన్ చేసుకున్నంత జూమ్ చేసి దాని నుంచి కూడా మన తాలూకా మొత్తం బయోడేటా అని అంతటినీ పక్కకు తీసే పరిస్థితి అంటే ఇది చెప్పుకోవడానికో వినడానికో కొంచెం జోయల్గా ఉండొచ్చు అవున ఇంతలాగా చేస్తున్నారా అని అనుకోవచ్చు కానీ దీని ఇంపాక్ట్ ఎంత పడుతుందంటే మీలాంటి చిన్న చిన్న పిల్లలు సూసైడ్లు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది మా దగ్గరికి చాలా కేసెస్ వస్తాయి అమ్మాయిల ఫోటోలు ఒకసారి ఫేస్బుక్లోనే ఎక్కడ ఒకసారి మీరు అప్డేట్ చేస్తారు అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫొటోస్ని మాఫింగ్ చేస్తారు మీరు కనుక వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళు మిమ్మల్ని ఏదో అబ్యూస్ ఎబ్యూస్ చేసినా బయట కూడా చెప్పుకోలేక ఆఖరికి ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేక ఫ్రెండ్స్తో చెప్పుకోలేక ఎక్కడ అవమానపడతారో ఎక్కడ మమ్మల్ని తక్కువగా చూస్తారో అని భయపడి సూసైడ్లు చేసుకునే పరిస్థితి కూడా చాలా కేసెస్ మేము చూసాం ఇప్పుడే ఇందాక సిపి గారు చెప్పారు దగ్గర దగ్గర పర్ డే మాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ కేసెస్ వస్తాయండి అంటే ఒక విజయవాడ పరిధిలో అటువంటిది స్టేట్ లెవెల్లో ఎన్నో వస్తాయో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా చదువుకునేటప్పుడు ఐదు వేలు పదివేలు అవసరమయ్యి ఈ లోన్ యాప్స్ లోకి వెళ్తారు ఈ లోన్ యాప్స్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకొని ఒక చిన్న ఇన్స్టెంట్ డబ్బులు అంటారు మాకు వస్తుంటాయి మెసేజ్లు నాకు మొన్న ఎవడో పెట్టాడు యాభై లక్షలు ఇన్స్టెంట్ లోన్ మీకు శాంక్షన్ చేశానని అంటే వాళ్ళు ఇన్స్టెంట్ లోన్స్ అని చెప్పి మీ దగ్గర నుంచి మీరేం చేస్తారు డబ్బులు ఉండవు అమ్మ వాళ్ళని అడగాలంటే భయమో లేకపోతే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో అని బాధో ఏంటో వాట్ ఎవర్ ఇట్ మేబీ మనం ఈజీగా కట్టేద్దాంలే తర్వాతనే ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎక్కువ కూడా కాదు మీరు తీసుకునేది ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అలాంటిది కూడా తిరిగి రీపేమెంట్ విషయంలో మీరు కడుతూనే ఉంటారు కానీ ఆ డబ్బులు మాత్రం దేరు ఆ పదివేలకి ముప్పై వేలు కడతారు నలభై వేలు కడతారు కానీ ఆ అప్పు మాత్రం తేరుదు డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఈవెన్ ఒక క్లిక్ నిన్న మా వాళ్ళు చూపిస్తే నిజంగా ఆశ్చర్యం పెంచింది ఒక క్లిక్ మీ కాంటాక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి మీ తాలూకా పేరెంట్స్కో మీ తాలూకా రిలేటివ్స్కో వాళ్ళందరికీ కూడా మీ ఫొటోస్ మాఫ్ చేసి పెడతామని చెప్పి ఒక బీటెక్ ఒక స్టూడెంట్ ఒక అమ్మాయి నా దగ్గరికి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది వైజాగ్లో లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఇదే సిచ్యువేషన్ అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు అలా బెదిరించి మేము మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం కానీ మీ పేరెంట్స్ని బెదిరించి ఆ డబ్బులు తీసుకోవటం కానీ ఇది ఒక క్రైమ్ విపరీతంగా పెరిగింది ఇలాంటివనే కాకుండా హనీ ట్రాప్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి రోజు రోజుకి టెక్నాలజీ పెరుగుతోంది నేనేమంటానంటే ఈ రోజు ఒక మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు ఈ ఇనిషియేషన్ అనేది ఏదో మనం కూర్చొని ఒక అవేర్నెస్ క్రియేట్ చేశాము ఒక యాప్ క్రియేట్ చేసాము అనేది కాకుండా ఒక వాక్ మనం పెట్టామన్నది కాకుండా వాట్ ఎవరి మనం ఇప్పుడు సైబర్ సోలియర్స్ అనేది మనం రెడీ చేసుకుంటున్నాము ఈ సైబర్ సోలియర్స్లో లో అవేర్నెస్ పెరగాలి అట్ ద సేమ్ టైం మన దగ్గర కూడా టెక్నికల్ సపోర్ట్ కూడా పెరగాలి ఎందుకంటే ఈరోజు మొత్తం స్టేట్ లెవెల్లో సైబర్ పోలీస్ స్టేషన్స్ అయితే డిస్ట్రిక్ట్కి ఒకటి ఉంది ఆ డిస్ట్రిక్ట్ కి ఒకటి ఉన్న సైబర్ పోలీస్ స్టేషన్స్ లో ఒక సిఐ క్యాడర్ మాత్రమే ఒక ఆఫీసర్ వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ని మనం పెట్టుకున్నాం కానీ సైబర్ సెల్ అనేది నాకు తెలిసి ఒక మూడు దగ్గర మూడు దగ్గర నాలుగు దగ్గర కొంచెం యాక్టివేట్లో ఉంది బట్ నేనేమంటానంటే ప్రతి జిల్లాలోని కూడా ఈ సైబర్ సెల్ ఓపెన్ చేయాలి సైబర్ సెల్ యాక్టివేట్లోకి రావాలి ఈ సైబర్ సెల్కి సంబంధించి సైబర్ పోలీస్ స్టేషన్లో కూడా మనందరూ కూడా ఒక అఫీషియల్గా టెక్నికల్గా సపోర్ట్ చేసే ఒక టీమ్ని రెడీ చేసుకొని ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్ మనం అనుకోవచ్చు రోజు రోజుకి క్రైమ్ పెరుగుతుందంటే ఈ సైబర్ క్రైమ్స్లోని ఉన్న వ్యవహారంలోని గాంజా కూడా డ్రగ్స్ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి అంటే ఓవరాల్గా చెప్పాలంటే మన ఫ్యూచర్ని మనమే చేతులతో నడిపిస్కునేటట్టుగా చేసే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది ఎవడో మనల్ని చెడగొట్టక్కర్లే మన ఫోనే మనల్ని చెడగొడుతుంది ఈరోజు మనం యూజ్ చేసే యాపే మనల్ని చెడగొడుతుంది ఈరోజు మన భవిష్యత్తుని ఎవడో పాడు చేయక్కర్లే ఈరోజు మనకి మనమే పాడు చేసుకునే టూల్స్ అన్నీ కూడా మన మొబైల్లో ఉన్నాయి అన్నెసరీ క్లిక్స్ ఇందాక ఎవరో అక్కడ పెట్టారు థింక్ వన్స్ క్లిక్ వన్స్ అని చెప్పి అంటే ఒక్కసారి అదొకటి నెక్స్ట్ బ్రేక్ ద సైలెన్స్ ముందు సైలెన్స్ని బ్రేక్ చేయండి చాలామంది ఆడపిల్లలు ముఖ్యంగా మగ పిల్లలు కూడా ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో పేరెంట్ మన రిలేటివ్స్కి తెలిస్తే ఏమవుతుందో ఫ్రెండ్స్కి తెలిస్తే ఏమవుతుందో కొంతమంది నా దగ్గరికి వస్తే డాక్టర్స్ లాయర్స్ ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్లే మేడం మా పేర్లు బయటకు చెప్పకండి నో నేనేమంటానంటే కొంచెం ఓపెన్ అప్ అవ్వాలి ఎస్ నేను ఇలా అనేది బయటకు తెలిస్తే పది మంది ఆటోమేటిక్గా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది వాళ్ళు కూడా ఒక ఎలర్ట్నెస్ వస్తుంది సో మేమే ఉంటామండి ఈరోజు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేయాలి వాళ్ళకి కావాల్సింది ఇందాకే అన్నారు మనకి సెంట్రల్ సైబర్ క్రైమ్ ఇన్ని కోఆర్డినేషన్ టీం కాదండి ఒక స్టేట్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ టీం ఏర్పాటు చేయాలండి దానికి దిశగా ముందుకెళ్ళాలి మేడం అని చెప్పారు డెఫినెట్గా ఆ విషయంలో మనందరూ మేమందరూ కూడా సపోర్ట్ చేస్తాం గవర్నమెంట్ పరంగా మీకు సపోర్ట్ చేస్తాం ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పటివరకు అయింది ఒక ఎక్కువ అయితే ఇదే అంటే అసలు ప్రివెన్షన్ బెటర్ దాన్ క్యూర్ మనం అయిపోయిన తర్వాత ఆ డబ్బులు ఎలా తీసుకురావాలనే దాని మీద కన్నా అవ్వకుండా చూసుకునేటప్పుడే మనం ఒక సక్సెస్ఫుల్గా స్టోరీస్ మనం రన్ చేయాలి ద సేమ్ టైం నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోరుకునేది ఏంటంటే పిల్లలు ఎక్కువగా యూజ్ చేసే యూట్యూబ్స్లో కానీ ఇన్స్టాస్లో కానీ చిన్న చిన్న ఒక మనకి ప్రోగ్రామ్ అవేర్నెస్ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి ఆ టైంలో వాళ్ళకి అవేర్నెస్ కానీ ఈ సినిమా హాల్స్లోని థియేటర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక్కొక్క ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వీడియోస్ కానీ చేయటం కానీ ఇవన్నీ చేయడం ద్వారా ఓవరాల్గా మారుతున్న అవసరాలని బట్టి ఎన్నో లైఫ్లో చేంజెస్ వస్తుంటాయి అదేవిధంగా పోలీసింగ్లో కూడా మార్పులు రోజుల్ని బట్టి మారుతూ ఉంటాం ఇంతకుముందు లేని ఇంతకుముందు మన జీవితంలో అంతగా లేని టెక్నాలజీ ఇప్పుడు విడదీయరాని సంబంధంగా మన అందరి జీవితాల్లో ముడిపడి ఉంది ప్రతి ఒక్కరు మారుమూల ప్రదేశానికి చాలా రిమోట్ ప్లేస్కి వెళ్ళినా కానీ అక్కడ ఒక స్మార్ట్ ఫోన్ పట్టుకొని అందులో ఒక వాట్సాపో ఏదో ఒక డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకునే యాప్ ఎంత చిన్న ఊరికి పోయినా అక్కడ ఒక జీపే అక్కడ స్విగ్గీ వచ్చేసే రోజులు వచ్చినాయి అవి మన జీవితాన్ని ఎంతో సులభతరం చేస్తున్నా దాంతో ముడిపడిన కొన్ని ఇబ్బందులు కూడా దాని వెంబడే వస్తున్నాయి వాటి గురించి ఈ స్విగ్గీ జీపే లాంటివి వాడినంత సులభంగా ఇట్లా టెక్నాలజీతో వచ్చే ఇబ్బందుల గురించి తెలుసుకోవడం అంత ఫాస్ట్గా మన దగ్గరికి రావట్లేదు సో ఆ గ్యాప్ గ్యాప్ వల్ల ఆ ఇన్ఫర్మేషన్ గ్యాప్ వల్ల కావచ్చు అవేర్నెస్ గ్యాప్ వల్ల కావచ్చు ఎంత సులభంగా అయితే మనం యాప్ వాడటం నేర్చుకుంటామో దాని వెనకాల నుంచి వచ్చే ఇబ్బందుల గురించి తెలుసుకోవడంలో వెనకబడిపోయింది దానివల్ల చాలామంది మన వీక్నెస్ని ఈ తెలియని తనాన్ని లేదా ఇందాకే స్క్రీన్ మీద చూస్తున్నట్టు మన అజాగ్రత్తని మన అశ్రద్ధని మనల్ని మోసం చేసే దిశగా చాలా పదహారు రకాల క్రైమ్స్ సైబర్ క్రైమ్స్గా ఇందాకే సిపి గారు చెప్పారు ఇవన్నీ కూడా కేవలం అజాగ్రత్త అశ్రద్ధ తనం వల్లనే జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ సైబర్ క్రైమ్ ఒక ప్రపోజల్ కూడా డీజీపీ ఆఫీస్ నుంచి పంపించడం జరిగింది సో మీరు దాని మీద కొంత ఇనిషియేషన్ తీసుకొని ఈ ఏ సీన్ మనం బలోపేతం చేసుకొని మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా దేశంలోనే ఆదర్శవంతంగా మన రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఉంటుంది ఖచ్చితంగా మీరు మీరు హోమ్ అయిన తర్వాత చూస్తున్నాం పోలీస్ శాఖలో ఒక ఉత్సాహం ఏదో ఒకటి చేయాలని తప్పన ఇలాగా మనం ముందుకు పోతున్నాం ఖచ్చితంగా వారి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ ఈరోజు ఈ బిఏ సైబర్ సిటిజన్ యాప్ అని ఒకటి ఉంది ఇందులో మనం ఇప్పటి వరకు ఆన్లైన్ గేమింగ్ ఫ్రాడ్స్ జాబ్ ఫ్రాడ్స్ షేర్ మార్కెటింగ్ లోన్ యాప్స్ హరాస్మెంట్ హనీ ట్రాప్ ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ఆన్లైన్ షాపింగ్ ఫ్రాడ్ వర్క్ ఫ్రమ్ ఫ్రోమ్ సో ఇలాగా ఏదైతే సైబర్ మోసాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక అప్లికేషన్ రూపం మొబైల్ యాప్ రూపంలో తయారు చేసుకోవడం జరిగింది యాప్ని ఈ లోన్ యాప్స్ హరాస్మెంట్ అనే మాడ్యూల్ని మేడం గారు లాంచ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ